రెండు నెలలుగా క్రికెట్ ఫ్యాన్స్ ను ఉర్రూతలూగించిన IPL పదిహేడవ సీజన్ అంతిమ సమరానికి రంగం సిద్ధమైంది. పదేళ్ల క్రితం చివరిసారి విజేతగా నిలిచిన కోల్కతా తమ మూడో టైటిల్ పై గురిపెడితే, ఎనిమిదేళ్ల క్రితం ఛాంపియన్ గా నిలిచిన హైదరాబాద్ రెండో ట్రోఫీ లక్ష్యంగా బరిలోకి దిగింది. ఇరు జట్లు సమ ఉజ్జీలుగా కనిపిస్తున్న నేపథ్యంలో చెపాక్ మైదానంలో ఎవరిది పైచేయి కానుందనేది ఆసక్తికరంగా మారింది. తొలి క్వాలిఫైయర్లో సన్ రైజర్స్ ని ఓడించిన కోల్కతా దానిని రిపీట్ చేయాలని భావిస్తోంది. మరోవైపు ప్రతికూల పరిస్థితుల మధ్య ఇదే మైదానంలో రాజస్థాన్ ను ఓడించిన సన్ రైజర్స్ కాన్ఫిడెంట్ గా బరిలోకి దిగుతోంది. ఇదిలా ఉంటే ఫైనల్ కోసం హైదరాబాద్ తుది జట్టు ఎంపిక ఆసక్తికరంగా మారింది. హెడ్, అభిషేక్ శర్మ, త్రిపాఠితో పాటు ఎప్పటిలానే భారీ షాట్లతో క్లాసెన్ మిడిల్ ఆర్డర్లో ఉన్నాడు. అయితే నితీష్ రెడ్డి, సమద్లు మరింత మెరుగైన ప్రదర్శన ఇవ్వాల్సి ఉంది. ఇక నాలుగో విదేశీ ఆటగాడిగా ఎవరిని ఎంచుకోవాలనే విషయంలో రైజర్స్ మేనేజ్మెంట్ లో గందరగోళం కొనసాగుతోంది. మార్క్రమ్ ఆశించిన స్థాయిలో ఆడలేకపోతుండగా లీగ్ లో ఒక్క మ్యాచ్ కూడా ఫిలిప్స్ ను తీసుకోవడం కష్టమే. కమిన్స్, భువనేశ్వర్, నటరాజన్ పేస్ బౌలింగ్ లో సత్తా చాటుతున్నారు. ఇదిలా ఉంటే కోల్కతా మాత్రం క్వాలిఫైయర్ వన్ లో ఆడిన టీంనే కొనసాగించనుంది. మొదటి నుంచి చివరి ఆటగాడి వరకు అందరూ ఫామ్ లో ఉండడం అడ్వాంటేజ్. KKR బౌలింగ్ కూడా సమతూకంగా ఉంది. స్టార్క్ ఫామ్ లో ఉంటే ఏం జరుగుతుందో గత మ్యాచ్ లో హైదరాబాద్ కు అర్థమైంది. మొత్తం మీద రెండు టీమ్స్ లో పలువురు స్టార్ ప్లేయర్స్ ఉండడంతో హోరాహోరీ పోరు ఖాయంగా కనిపిస్తోంది.